నమస్కారం టు మన న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ పెరిగినా కూడా ఆయనకి ఏ మాత్రం మనసు ఈ విధంగా అటువంటి వ్యక్తికి ప్రజల్ని కాపాడాలనే గుణము ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి మీరే అయితే మన తప్పు ఏమిటంటే ఆయన చెప్పిన ప్రతి మాట మనం నమ్మినం ఆ నమ్మటమే మన దౌర్భాగ్యం ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చేయడు అయినా కూడా ఆయన ఒకటే అనుకున్నావు నేను ఇప్పుడు ఏదో ఒక విధంగా చెప్పి చెప్పాలా చెప్పిన తర్వాత ప్రజలు నన్ను ఓటేసినా వేసినా నేను ముఖ్యమంత్రి అవుతాను లేకపోతే కోణి నేను చేసిన దుర్మార్గా వాడికి తెలిసిపోయేటట్టుంది కాబట్టి ఓటు వేయలేదు అని అనుకోవచ్చు అనే పద్ధతిలో ఆయన అబద్ధాలు చెప్పడం జరిగింది ఆ అబద్ధాలను మనం నమ్మటము ఆ ఓటు వేయటము ఆ విధంగా ఆయన్ని గెలిపించడం జరిగింది ఎటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిని చేసుకున్నాం రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా ఆయన పెట్టే శిక్షలన్నీ ఆయన మనం అనుభవించాల్సింది అది మాత్రం తప్పదు కాబట్టి మన ప్రతి కూడా మన గ్రామాలలో ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీల ద్వారా ప్రజలకి అందరికీ తెలియపరిచి ఖచ్చితంగా మళ్ళా రేపు ఎలక్షన్ అయిన ఈ కమిటీల గురించి తర్వాత నేను కూడా ప్రతి ఊరికి వస్తాను ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్దాం మొన్న గడప గడపకు చేసిన ప్రోగ్రాం టైప్ లోని మనం ప్రతి ఒక్కరికి తెలియపరతం చంద్రబాబు నాయుడు మనకి ఏమి చెప్పినాం ఏమి చేసినాం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాం ఎంత ఇచ్చినాం అనేది ప్రతి ఒక్కరికి తెలియపరిచి ఖచ్చితంగా రేపు మళ్ళా రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే ఎలక్షన్ మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మనం మంచి మెజార్టీతో ఆయన జన్మించుకొని ముఖ్యమంత్రి చేసిన మనం ప్రజల సుఖ సంతోషాలతో ఉండటం మాత్రం గ్యారెంటీ పై కొంచెం వ్యక్తి అని చెప్పి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి అక్కడిని ఒక దుర్మార్గుడి కింద ఒక స్టాండ్ వేసిపోయినారు అటువంటి దుర్మార్గుడికి మనం ఆయనకి నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యే బాధ్యాన్ని ఏర్పరిచిన అయితే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒకటే ఏమిటంటే నేను ఏమి చెప్పినా సరే ప్రజలు నమ్మకం కాబట్టి నేను చెప్పిన మాత్రం నన్ను నన్ను గెలిపిస్తారు నన్ను ముఖ్యమంత్రి చేస్తారని నమ్మకం ఆయనకు చాలా దృఢరమైన నమ్మకం ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేతులు తీసుకునేటప్పటికి చంద్రబాబు నాయుడు వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయారు వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆకాశం సాయితో ప్రజల సైన్యం చూస్తూ బాగు అదే చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు చెప్పినాం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనే పథకాలు చెప్పినాం చెప్పిన ముఖ్యమంత్రి అయిన ప్రమాణ సువారి స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆకాశం సాయి చేస్తున్నాం ఏం చేయాలా ఇక్కడ ఏమీ లేదు ఎట్లా ప్రజలకు ఏం చేయాలనే పద్ధతిలో మాట్లాడి వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు చెప్పినట్టు అన్ని కంప్లీట్ చేశారు అదే చంద్రబాబు నాయుడు మీరు ఏడు వేల కోట్లు ఆయన ప్రెజరెంట్లో పెట్టి ఏడు వేల కోట్లు చంద్రబాబు నాయుడు అప్ప చెప్తే ఆయన ఆశాసియూసి అందరినీ మోసం చేసే కార్యక్రమాలు ఆలోచిస్తాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అదే కాదు నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను ఇంతకు ముందు ఏ గవర్నమెంట్ లో కూడా రెండు నిమిషాలు ఎక్కువగా సమయం తీసుకుంటున్నా ఎందుకంటే మంచి వేదిక దొరికింది